హాయ్ గాయ్స్, మీరు ఆల్రెడీ వీడియో తమ్నైల్ చూసుంటే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో ఇవాళ రాధా గారి birthday celebrations day vlog, actually shoot day అనమాట. వర్షం పడేలా ఉందని చెప్పి ఆటోలో వెళ్తున్నాం అనమాట. సో ఇంకా రీచ్ అయిపోయాము ఆఫీసు. ఇది ఆల్రెడీ రాజా వాళ్ళ ఫ్రెండ్ ఆఫీసు తెలిసి షూట్ కోసం మాట్లాడుకున్నాము. ఈ ఆఫీస్ ఏంటంటే యూఎస్కి వెళ్ళటానికి కానీ యూకే ఏదైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళటానికి ఆ ప్రాసెస్ అంతా వీళ్ళు చేస్తారనమాట. సో ఈ ఆఫీస్లో జరిగేది అది. Thank you so much మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. సో మేము వెళ్ళేపటికి ఆల్మోస్ట్ అన్ని సెషన్స్ అయిపోయినాయి. 6కి అట్లా వెళ్ళాము ఈవినింగ్. సో అందుకని చెప్పి ఫుల్ ఖాళీగా ఉండిందనమాట. Because sessions జరుగుతున్నాయంటే స్టూడెంట్స్ వాళ్ళు ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది షూట్ చేసుకోవడానికి అని చెప్పి మొత్తం అన్ని సెషన్స్ అన్నీ అయిపోయాక ఆఫీస్ 6కి క్లోజ్. సో ఆ టైంకి మేమైతే షూట్ అనేది స్టార్ట్ చేసాము. సో మీరు ఈ ఎపిసోడ్ ఆల్రెడీ చూసే ఉంటారు. చూస్తే కింద ఏ ఎపిసోడ్ కింద కామెంట్ చేసేయండి. సీనే కానీ చాలా టైం పట్టేసింది.
చూడండి గైస్, నా స్కిన్ మీద ఇలా బంప్స్ బంప్స్ వచ్చేసినాయో, because proper skin కేరే చేయట్లేదు నా.
మేము ఏంటంటే ఉన్న మెంబర్స్తోనే అక్కడ అడ్జస్ట్ చేసుకుంటున్నాం. అంటే ఆల్రెడీ మా టీంలో ఉన్న వాళ్ళే రిసెప్షన్లో కూర్చోవడం అట్లా అనమాట. యాక్చువల్లీ వాళ్ళు అంత I mean ఒకళ్ళే రిసెప్షన్లో ఉన్నారు. సో మనం వాళ్ళు కంఫర్టబుల్లో కాదో తెలియాలి కదా. సో అందుకని చెప్పి ఇంకా మా టీంలో ఉన్న మెంబర్నే అక్కడ కూర్చోబెట్టామన్నమాట. ఒక పక్క ఫుల్ ఆకలేస్తుంది, మధ్యాహ్నం కూడా తినలేదు కదా. ఇంకా షూట్ అయిపోగానే వాఫిల్స్కి అయితే వెళ్ళాము. నేను వాఫిల్ ఫస్ట్ టైం తింటున్నాను, నాకు అస్సలకి నచ్చలేదు, సీరియస్గా చెప్తున్నాను అనమాట. ముగ్గురు మూడు డిఫరెంట్గా చెప్పుకున్నారు. నేనైతే రాజాది ట్రై చేస్తున్నా, అసలు అంటే అసలుకే బాగాలేదు. కాస్ట్ కూడా బాగానే ఉండింది, 100 to 140 లోపు ఉంటుంది. అంటే నార్మల్ వాఫిల్ మనం బయట తింటాం చూడండి ప్యాక్డ్, అట్లా అయితే అస్సలకి లేదు, క్రీమ్ లాగా ఉంది. నాకు అలా ఉంటే నచ్చదు.
షూట్ అయ్యి అది తిని వచ్చేపటికి టైం 9:30 10 అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇమీడియట్గా స్టార్ట్ అవ్వాలి. పాపం రాజాకి ఫుల్ నిద్ర వస్తుండే, అందరికీ వస్తుంది కానీ అసలు నిద్ర ఆపుకోలేడు రాజా. సో ఇప్పుడైతే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి కేక్ కటింగ్ చేయడానికి వెళ్ళిపోవాలి. ఇవాళ రాధా బర్త్డే, గోపాలం సెలబ్రేట్ చేస్తున్నారు. సో యా, ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వీడియో కంటిన్యూ చేస్తాను. నేను ఎప్పుడో రెడీ అయిపోయాను గైస్. చూడండి, కిరణ్ లేటు, రాజా లేటు, నేను రెడీ అయి వెయిట్ చేస్తాను.
నేను రెడీ అవ్వడానికి ఏమైనా ఉందా గైస్ అసలు చెప్పండి. ఇంకో నాకు నన్ను పెద్ద పని మనిషిని చేశారు గైస్.
అదే నేను ఫోన్ మాట్లాడుకుంటా ఉన్నాడు, కొత్తగా వెళ్ళాను కదా అందుకే కాల్ మాట్లాడుకుంటూ ఉన్నాడు.
సో మా ఏరియా నుంచి ఇప్పుడు షూట్ జరిగే ఏరియా ఆల్మోస్ట్ 20 మినిట్స్ పడుతుంది వెళ్ళటానికి. సో మేము ఇక్కడ రెడీ అయ్యి బయలుదేరే లోపు అక్కడ డెకార్ అయితే చేపిస్తున్నాము. సో మా టీం వాళ్ళే చేస్తున్నారు. సింపుల్ డెకార్ చేపిద్దాం అనేది థాట్. సో జస్ట్ నార్మల్గా ఒక వైట్ క్లాత్ పెట్టి లైట్స్ పెడదామని చెప్పేసి. రాజా అయితే ఫుల్ నిద్ర వస్తుంది పాపం, 2 రోజులైంది కదా, అందుకని ప్రాపర్ స్లీప్ లేదు. ఉంటుంది ఒక 3 hours 4 hours sleep అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మేము దగ్గరలోకి వచ్చామన్నమాట. ఇంకా ఆకలేస్తుంది అని చెప్పేసి ఆగి మధ్యలో బిర్యానీ అయితే తింటున్నాము. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ నేను పెట్టాను, మీరు చూసింటే బిర్యానీ తింటున్నాము, లైక్ పలావ్ తింటున్నాము అని చెప్పేసి. మళ్ళీ ఎక్కువ తింటే నిద్ర వచ్చేస్తుంది అని చెప్పి కొంచెమే తిని తర్వాత ఐస్ క్రీమ్ తింటున్నాను. ఆ తర్వాత ఇంకా మేము లొకేషన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట.
ఉడుకుడు ఉడుకుడు నొక్కను నొక్కను కాకా
జితేంద్ర వాళ్ళ సాగర్ ఇంటికి వచ్చా.
నొక్కను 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 నొయ్యి ఆడ తెలిస్తేనే విన్నా. హాయ్ గైస్, మేము ఇప్పుడే వీళ్ళ డాబా మీదకి వచ్చాం. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో ప్రెసిడెంట్ మా డాబా మీద చేసుకొని ఇవ్వట్లేదు, ఈవెన్ దో మేము మెయింటెనెన్స్ కడుతున్నా కూడా. సో అందుకని మేము ఇల్లు కూడా మారిపోవాలనుకుంటున్నాం అనమాట. అందుకే ఇంకా జితు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర డాబా మీదకి అయితే వచ్చాము. ఇప్పుడు డెకార్ అవి చూపిస్తాను మీకు. Just be hold on.
మేము ఆల్రెడీ లొకేషన్కి రీచ్ అయ్యేపటికి 12 అయింది. సో ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ బాబుకి ఈరోజే 6 months complete అయినాయి అంట. సో చిన్న ఫోటోషూట్ లాంటిది అయితే జరుగుతుంది మేము వచ్చేలోపు. ఇంకా మేము రాగానే కేక్ అదంతా కట్ అయిపోయి కట్ చేసేసి క్లియర్ చేసేసామన్నమాట. అది సింపుల్ డెకార్ చేయించాము. జస్ట్ ఒక వైట్ నెట్ క్లాత్తో సైడ్స్ అండ్ టాప్ కవర్ చేసి లైట్స్ అనేవి పెట్టించామన్నమాట. యాక్చువల్లీ బ్యాటరీ లైట్స్ పెట్టిద్దామని అనుకున్నాము, కానీ బ్యాటరీ లైట్స్ ఎక్కువసేపు ఉంటాయో లేదో తెలియదు కాబట్టి ఇంక అందుకని చెప్పి వైరింగ్ చేసి లైట్స్ అయితే పెట్టామన్నమాట.
ఇలా చూడా.
ఇప్పుడు వర్షం పడిందంటే ఇంక అంతే సంగతి, ఫుల్ గాలి అయితే వస్తుంది. మధ్య మధ్యలో గ్యాప్ దొరికినప్పుడల్లా రాజా నిద్రపోతూ ఉన్నాడు. అమ్మో, మీరు చూసేది 1 minute short అయినా తీయటానికి మాకు ఆల్మోస్ట్ 4-5 అవర్స్ పైనే పడుతుంది. అది కూడా 30 సెకండ్స్ ఆఫ్ షార్ట్కి నేను చెప్తున్నాను, టోటల్ 1 మినిట్కి కాదు. ఒక్కటే సీను చాలాసార్లు రిపీటెడ్గా తీస్తూ ఉంటాము. ఈ మధ్య నాకు కీళ్ళ నొప్పులు కూడా వస్తున్నాయి, <laughs> జస్ట్ జోకింగ్. అంటే అంతసేపు నుంచొని అటు ఇటు తిరిగి చేస్తూ ఉంటాం కదా, సో అందుకని చెప్పి ఒకసారి గాలి సహకరించదు, ఒకసారి లైట్ సరిగ్గా అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటుంది, ఒకసారి కెమెరా యాంగిల్, ఒకసారి నేను ఎక్స్ప్రెషన్ సరిగ్గా పెట్టను, ఒకసారి ఆన్ టైంకి అన్నీ జరగవు. సో ఇట్లా ఏంటంటే రిపీటెడ్గా ఒక్క సీనే చాలాసార్లు తీస్తూ ఉంటామన్నమాట. సో దానికి ఎందుకు 1 minute షార్టే కదా, అంత ఎక్కువ టైం ఏం పడుతుంది, నిద్ర లేకపోకుండా ఎందుకు అని అనుకుంటారు చాలామంది. సో అందుకని చెప్తున్నా. ఇంకా కేక్ కూడా తెప్పించేసాము ఆల్రెడీ, ఎప్పుడో 9:30 10కే తెప్పించేసాము. మళ్ళీ తర్వాత బేకరీస్ ఉండవు కదా. సో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఎందుకంత నిద్ర లేకుండా, ఎందుకు, డబ్బుల కోసమా, మనీ కోసమా, యూట్యూబ్ కోసమా? నో కాదు. యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మేము పెట్టే ఈ వైటీ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో దానికి ల్యాక్స్లో వ్యూస్ వచ్చినా you didn't even get ఒక 200 రూపీస్ 300 రూపీస్ కూడా రావు ఒక షార్ట్ నుంచి. జెన్యూన్గా చెప్తున్నాను నేను. మిలియన్లో వ్యూస్ వెళ్తే మేబీ ఒక 1000 2000 దాకా వస్తాయేమో. కానీ మాకు ఒక్కొక్క షార్ట్కి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? ఆ కేకే 600, లైట్స్ మేము బయట నుంచి తెప్పించుకుంటాం, ఒక్కొక్క లైట్ వచ్చేసి 600 రూపీస్ పడుతుంది. అండ్ కాకుండా టీంలో ఉన్న వాళ్ళము తినాలన్నా ఏం చేయాలన్నా, లేకపోతే ఇప్పుడు డెకార్కి అవుతుంది అంటే ఇప్పుడు మేము ఆ ఫ్రేమ్ రెంట్కి తీసుకొచ్చాము, డెకార్కి అవుతుంది, లైట్స్కి అవుతున్నాయి. సో వీటన్నిటికీ కాస్ట్ ఉంటుంది, ప్రొడక్షన్ కాస్ట్ చాలా ఎక్కువే ఉంటుంది. సో ఇది ఇప్పుడు ఇద్దరం జాబ్ చేస్తున్నాము, కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నాము అండ్ ఆల్సో రెండు ఫ్యామిలీస్ని చూసుకోగలుగుతున్నాము కదా. సో అందుకని ఇప్పుడు మా మీద, మా ప్యాషన్ మీద మేము ఇన్వెస్ట్ చేసి చేద్దాము అనేది ఒక చిన్న థాట్. మా టీం మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వర్క్ చేస్తారండి తెలుసా. మాకు అయ్యేది జస్ట్ ఆ పైన ప్రొడక్షన్ కాస్ట్ మాత్రమే. I'm very thankful to all my team members నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. మేమందరం సినిమాకి సంబంధించిన ప్యాషన్ పర్సన్సే, సో అందుకని హార్ట్ పెట్టి చేస్తున్నాము. చాలా thanks మీరు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నందుకు.
అయినా మీకెలా తెలుసు?
మార్నింగ్.
ఓ.
పాపం మనకు తెలియదు కదా మనం విడిపోతున్నాం అని, అందుకే అలా రాయించుంటాడు.
అందుకే రాపిచ్చాడు.
పర్వాలేదు. గైస్, బ్లూ స్కై రావడం వల్ల సగమే షూట్ జరిగింది బర్త్డేది. సో మిగతా సగం ఈ రోజు, అంటే ఇప్పుడు మార్నింగ్ టైం 5 o'clock అవుతుంది, సగమే అయ్యిందనమాట. మార్నింగ్ 5:30 అలా అవుతుంది. బ్లూ స్కై వచ్చేసింది. సో అందుకని నైట్ ఎఫెక్ట్లా ఉండదని చెప్పి ఇది జూలై 2 నైట్కి పోస్ట్ పోన్ చేసాం. అంటే ఈ రోజు సాయంత్రం షూట్ అయితే జరుగుతుంది. మళ్ళీ ఇదే సెటప్ అంతా సెట్ చేసుకొని చేయాలి. సో నిద్రంతా మానుకొని చేసినా కూడా అవ్వలేదు బర్త్డేది, because చాలా గాలి వచ్చేస్తుంది, దానివల్ల ఫ్రేమ్ పడిపోవడం అదంతా అవుతుందన్నమాట. సో యా, ప్రతి ఎపిసోడ్కి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది తెలుసా. ఫస్ట్ ఎపిసోడ్కి ఏమో కాఫీ కప్పులు అన్నీ అయిపోయినాయి. సెకండ్ ఎపిసోడ్కి ఏమో మాకు డాబా ప్రాబ్లం వచ్చింది, పైన టెర్రస్ దొరకలేదు మా అపార్ట్మెంట్లో చేసుకోవడానికేమో అదొక పెద్ద సీన్ చేశారనమాట. సో అందుకే టెర్రస్ దొరకలేదు. థర్డ్ ఎపిసోడ్కి మేము యాక్చువల్లీ నైట్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ అయిపోయింది ఇట్లానే. సో ఇంకా మార్నింగ్ స్కై వచ్చినా కూడా మాకు ఆ రోజు ఎడిట్ చేయాల్సి వచ్చింది కాబట్టి సో మళ్ళీ అదే రోజు మేనేజ్ చేసుకొని మార్నింగ్ లైట్ని కవర్ చేసుకుంటూ షూట్ చేసామన్నమాట. ఫోర్త్ ఎపిసోడ్కి ఫుల్ వర్షం, మామూలు వర్షం కాదు, మీ అందరూ చూసే ఉంటారు. 1:30కి అట్లా స్టార్ట్ చేసాము, అప్పటికి వర్షం పడుతూనే ఉండింది. అండ్ ఫిఫ్త్ ఎపిసోడ్ ఈరోజు షూట్ స్టార్ట్ చేసాం. మీరు మేబీ చూస్తూ ఉండొచ్చు, అక్కడ ఒక ప్రాబ్లము, బయట అవుట్ సైడ్ షూట్ అనమాట అది. ఈ హ్యాపీ బర్త్డే దానికి ఇది. సో యా, ఎపిసోడ్ ఎపిసోడ్కి చక్కగా ఏ మాత్రం తగ్గకుండా మంచిగా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. సో that దానివల్ల కూడా మనం లెర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా అవుతాము. అట్లీస్ట్ మనకు ఒక లెసన్ లాంటిదే ఇది. యా, ఈ వీడియో నేను రేపు కంటిన్యూ చేస్తానన్నమాట. గుడ్ మార్నింగ్, మాకైతే గుడ్ నైట్.
సో ఇది నెక్స్ట్ డే షూట్ అనమాట. యాక్చువల్లీ రోజు సండే. సో తను మీరు చూసే ఉంటారు ఎపిసోడ్లో న్యూ క్యారెక్టర్ ప్రియా అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, తనకి ఇది చేయటం చాలా ఫస్ట్ టైము. సో మేబీ అంత త్వరగా మీరు కనెక్ట్ అవ్వకపోవచ్చు, బట్ పోను పోను ఎపిసోడ్లో మీరు తన క్యారెక్టర్కి కూడా కనెక్ట్ అవుతారు. చాలామంది నాకు ప్రొఫైల్స్ పంపించారు. నాకు ఆ టైంకి అవైలబుల్ చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ ఆల్సో మాకేంటంటే అంత టైం లేకపోతుండే, back to back episodes release చేయాలి కాబట్టి ఉన్న వాళ్ళలో మేము కొంచెం మంచిగా ఉన్న వాళ్ళని ఫిల్టర్ చేసి మొత్తానికైతే తీసుకున్నాం అనమాట. సో అది చాలా కామెంట్స్ చూశాను నేను ప్రియా క్యారెక్టర్ గురించి. సో అందుకని ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దామని ఇక్కడైతే ఒక కేఫ్కి అయితే వచ్చి షూట్ అయితే తీసుకుంటున్నాం అనమాట.
ఎక్స్ప్లెయిన్ చేయి.
అయ్యిద్దా?
చూద్దాం, అయిపోతే ఓకే, లేదంటే వాళ్ళు కూడా నిద్ర ఉండదు యాజ్ యూజువల్. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి.
గైస్, ఆ బర్త్డే ఇది ఈవెంట్ ఈ రోజు మార్నింగ్ చెప్పాను కదా, ఇవాళ నైట్ ప్లాన్ చేద్దాం అంటే వర్షం చూడండి. మళ్ళీ ఇప్పుడు కాదని మళ్ళీ రేపు చేయాలి. రేపు మళ్ళీ అంటే ఎల్లుండి ఎడిటింగ్ పెట్టుకోవాలి. ఇందుకే లేట్ అవుతుంది, మీరేమో నమ్మట్లేదు.
ప్రకృతి సహకరించట్లా.
ఈసారి నేను ఎపిసోడ్స్ రాసేటప్పుడు ఖచ్చితంగా అవుట్డోర్ మాక్సిమం 90% అవాయిడ్ చేసేస్తా.
సో ఇవాళ డిన్నర్ స్కిప్ చేసేసాము, ఫుల్ ఆకలి ఉండింది. అండ్ ఆల్సో మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి నేను ఫ్రూట్ మీ అప్లోంచి క్రీమ్ మ్యాంగో అయితే తెప్పించుకున్నా.
ఉంటుంది.
అంటే నేను గబుక్కని పిల్లలు పెట్టాలంటే భయం.
ఇది తీయాలిగా.
ఇది ఇయ్యాలరా.
సపోటా.
వాళ్ళ అమ్మ అన్ని పెట్టేస్తుంది.
అట్టిగా అట్టిగా బాధ.
ఓకే, ఇప్పుడు ఓకేగా.
లేదండి, మీరు అక్కడికి వెళ్ళాక నాకు పోయే కంటిన్యూ.
వీడే కంటిన్యూ చెప్పి కంటిన్యూ చెప్పేస్తాడు.
రెడీ, యాక్షన్.
పర్వాలేదండి, మీరు అక్కడికి వెళ్ళాక నాకు పే బ్యాక్ చేద్దరు కానీ.
కంటిన్యూ.
ఓకే, ఆ కవి నా వస్తాయినా
యాక్షన్.
పర్వాలేదండి.
పర్వాలేదు.
వద్దు,
రెడీ.
పర్వాలేదండి,
పర్వాదు ఏంటి ఇదొక కొత్త వాడు.
పర్లేదులేండి దారా.
అది సింపుల్.
రెడీ.
పర్లేదులేండి, మీరు అక్కడికి వెళ్ళాక పే బ్యాక్ చేయొచ్చులేండి. మీరు అక్కడికి వెళ్ళాక పే బ్యాక్ చేయొచ్చు రాధా గారు. లేదండి, మీకు కుదిరినప్పుడు పే బ్యాక్ చేయొచ్చు. ఇంకోటి తీసుకుంటాను.
యాక్షన్.
ఏంటండి రాధా గారు సర్ప్రైజ్ చేస్తారా? గోపాలం గారు కాదా? గోపాలం కాదా?
గోపాలం చేయకూడదా?
Ready.
Gopalam కాదా? కేక్ కట్ చేయండి.
వాడు డైలాగ్ నేర్చుకుంటున్నాడు, ఆగరా.
అవును, దాని తర్వాత డైలాగ్ ఏంటి? కేక్ కట్ చేయండి లా ఇందాకే చెప్పాను.
ఇది తింటే అంతే.
చూడండి ఆ డిఓపి ఎలా పడుకున్నాడు.
హీరో కూడా పడుకున్నాడు.
అసలు రాజా చూడండి ఎలా పడుకున్నాడు.
సగం తీసాడు ఆల్రెడీ. ఏం చేస్తున్నావురా? పూజకు కూడా పెట్టరా, ఎందుకు నవ్వుతుందో చూద్దాం.
కాదు,
ఏంటి
అది వీడు ముక్కే తీసుకోవడానికి అంతసేపు ఆలోచిస్తాడు.
ఇందాక బాగుంది తినా తినా.
పూజ సన్న ముక్క అయినా సరే లాంగ్ ఉందనుకో, తీసుకున్నప్పుడు అలా అంటే
అరే ఎందుకు ఆర్టిఫిషియల్ గా చేస్తావు అలా?
ఇటు ముక్కుకు రాసుకోవాలి.
అరే అది దాన్ని మొక్కేమన్నావు చూడు, ఇది చూడు ఎంత ఇచ్చిందో.
ఇవ్వని
పెద్ద ముఖ్యమన్నారు.
నువ్వు లైట్ అయ్యరా బాబు.
నువ్వు లాగ్ చేస్తున్నావా?
కేక్ అంతా వాడే తింటాడు చూడు.
రెడీ.
మొన్నటి కేక్ అండి అది.
పూజ చేయగట్టు
అందరు చూడండి.
కేక్ తినిపిద్దామనేగా కాముగా.
ఎంత ఉంది? 3. అది ఆఫ్ చేస్తారు పెంచనా? 3 ఓకే.
గైస్ టైం ఎంత అయింది?
10 సార్లు చూపించు.
నీ లొంగోటైతే తీసావేంటి మేకింగ్ వీడియోలన్నీ?
మరి డౌటా?
Short short.
Guys time 4:30 అయింది.
ఫేస్ మీద లైట్ లేదండి, చెప్పేది ఎవరు అర్థం కావట్లా.
గట్టిగా
ఆడు చూడు, light off.
Guys time 4:30 అయింది, మొన్న 5 అయింది. మొత్తానికి ఎపిసోడ్ కంప్లీట్ అయింది.
టీమ్ కథ team Radha Gopal.
Good night కాదు, good morning. Bye guys.
Good night.